హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వచ్చేసి చికెన్ పచ్చడి వీడియో అండి. ఎలా తయారు చేయాలో ఒకసారి డీటెయిల్గా చూద్దాము. ఇక్కడ చికెన్ నేను వచ్చేసి 1.5 కేజీన్నర తీసుకున్నానండి. చికెన్ని ముందుగా 2-3 సార్లు బాగా కడుక్కొని పెట్టుకోవాలి. తర్వాత పచ్చడికి మనం ఏమేమి కావాలో ఒకసారి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా బిర్యానీ దినుసులు అండి. ధనియాలు ఒక స్పూను, మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, 2 అంగుళాలు దాల్చిన చెక్క, లవంగాలు 10, యాలకులు 4, అల్లం వెల్లుల్లి 150 గ్రామ్స్ 150 గ్రామ్స్ తీసుకున్నానండి. సో అవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకొని లైట్గా వేయించుకొని, నిమ్మకాయలండి చికెన్ కేజీకి 6 నిమ్మకాయలు పడతాయి అన్నమాట. సో బాగా వాష్ చేసుకున్న తర్వాత చికెన్ని గిన్నె తీసుకొని ఒక 10-15 నిమిషాలు నీరు మొత్తం పోయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకొని ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను పసుపు వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. తర్వాత గ్యాస్ పైన మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలండి చికెన్ని. నీరు వస్తుందన్నమాట బాగా. చికెన్ మనం పచ్చడి కోసం కాబట్టి మనం వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బెటర్ అండి. చిన్న ముక్కలు చట్నీ కోసం అని చెప్పేస్తే వాళ్ళే కట్ చేసి పెడతారు. అంత చిన్నగా ఉంటే పీసెస్ చట్నీకి అంత బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, వాటర్ అనేది కూడాను బాగా పైకి ఊరుతుందనమాట. నీరు మొత్తం కూడాను మొత్తం ఇంకిపోయేంత వరకు కూడాను చిన్న చిన్నగా ఉడకబెట్టుకుంటూ ఉండాలి. సో చూసారు కదా, ఇక్కడ నీరు మొత్తం కూడాను పూర్తిగా ఇంకిపోయింది. తర్వాత నేనైతే మాత్రం శనగ నూనె తీసుకున్నానండి. కేజీ చికెన్కి అర కేజీ ఆయిల్ అనమాట. వేరే బాండీ ఒకటి తీసుకొని గ్యాస్ మీద పెట్టుకొని ఒక అర కేజీ ఆయిల్ పోసుకొని కొంచెం వేడైన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కదిలించుకుంటూ వేయించుకోవాలండి. ఈ లోపల అవి వేగే లోపల మనము ధనియాలు అవి వేయించుకొని పెట్టుకున్నాం కదా, వాటిని పౌడర్ తీసుకొని పక్కన పెట్టుకుందాము. సో చూసారు కదా, ఈ ఫైన్ పౌడర్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి కూడాను సేమ్ అట్లనే పౌడర్ మిక్సీ పెట్టేసుకొని పేస్ట్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇట్లాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చికెను మరీ ఎక్కువ వేయించినా కూడాను పచ్చడి మనకి కొంచెం గట్టి ముక్కల్లాగా ఉంటాయండి. సో ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం దగ్గరే ఉండి కలదిప్పుకుంటూ వేయించుకుంటే బాగుంటుందండి. లేకపోతే కొంచెం ఎక్కువ మంట పెట్టినా సరే లోపల ఉడకకుండా పైన మాత్రం కలర్ వచ్చేసి కొంచెం అట్లా ఉంటాయి. సో మిగతాయి కూడాను వేసుకొని సేమ్ ఫస్ట్ ప్రాసెస్లోనే అట్లానే వేయించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ ఇప్పుడు మేము 1.5 కేజీ తీసుకున్నాం కాబట్టి 750 పైన పట్టింది ఆయిల్ వచ్చేసి. ఒక అర కేజీ ముందు పోసాము. తర్వాత మళ్ళీ వేరే బండిలో ఇంకొంచెం ఆయిల్ పోసేసుకొని దాంట్లో కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొన్ని కరివేపాకు ఆకులు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గిన తర్వాత మనము ధనియాల పౌడర్ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇవన్నీ కూడాను కొంచెం ఆయిల్లో బాగా ఇదవ్వాలండి, లేకపోతే కొంచెం పచ్చివాసన అది వస్తుంది. సో కారం వచ్చేసి ఈ గంటతో 3 గంటలు పట్టిందండి మాకు. సో అదంతా కూడాను అల్లం పేస్ట్లో బాగా కలిసేలాగా బిర్యానీ మసాలా మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు ఆయిల్లో కలుపుకొని తగినంత ఉప్పు వేసుకొని, ఉప్పు తినేదాన్ని బట్టి కూడా వేసుకోవచ్చండి. సో అలాగే చికెన్ వేయించిన పీసెస్ ఉన్నాయి కదా, వాటిలో ఒక 10-15 వెల్లుల్లి రబ్బలు వేసుకొని మనం ఆయిల్లో మగ్గపెట్టుకున్న అల్లం పేస్ట్ అంతా ఉంది కదా మిశ్రమం, అదంతా చికెన్ ముక్కల్లోకి వేసుకొని చికెన్ ముక్కలకి బాగా పట్టేంత వరకు కూడాను బాగా కలుపుకోవాలండి. తర్వాత కొంచెం ఆయిల్ని బాండిలో వేసుకొని అది మరిగే లోపల ఈ చికెన్ ముక్కల్ని బాగా అల్లం పేస్టు కారంలో బాగా కలిసేంత వరకు ఆ ఉప్పు కారం మసాలా అవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలండి. ముక్కలకి ఉప్పు కారం మసాలా పేస్ట్ అవన్నీ ఎంత పడితే అంత బాగుంటుందండి ముక్క టేస్ట్ వచ్చేసి. సో మరిగిన నూనె ఉంది కదా, దాన్ని చికెన్ ముక్కల్లో వేసేసుకొని బాగా కలుపుకొని ఒక పావు గంట అరగంట తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. పావు గంట అరగంట తర్వాత తీసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకుంటే చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో చట్నీ వచ్చేసి, టేస్ట్ కూడా అంతే లెవెల్లో ఉంటుందండి. సో కాకపోతే మనకి చికెన్ పచ్చడిలో మెయిన్ ఏంటంటే ఉప్పు కారం మసాలాలు అన్నీ పట్టాలన్నమాట. సో పచ్చడి కొంచెం బాగా ఆరిన తర్వాత అంటే 15 నుండి 20 నిమిషాల తర్వాత మూత తీసి నిమ్మకాయ రసం ముందుగా మనం పిండుకొని పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని ఈ చికెన్ పచ్చడిలో వేసి బాగా కలిపేసుకొని బాగా కలవాలండి. ఎంత బాగా కలిస్తే అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. సో కలిపేసుకొని మూత పెట్టి తర్వాత రోజు చూద్దామండి. ఇది కొంచెం మగ్గితే ఇంకా బాగుంటుంది కదా. సో నెక్స్ట్ డే అనమాట. చూసారు కదా ఎంత బాగుందో చట్నీ. మేమైతే టేస్ట్ ముందు రోజే చేసేసామండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మనకి అన్నీ కూడాను సమపాలలో కలిస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి చట్నీ అది. సో ఒకసారి ట్రై చేయండి. కొలతలు అనేవి సరిగ్గా తీసుకుంటే చట్నీ అనేది మనకి ఏదైనా బాగా వస్తుందన్నమాట. Thanks for watching.